హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం నైట్ చేపల షికారికి వచ్చిన ఆ డ్యాంలోకి. రాత్రి ఇప్పుడు సుమారు ఎనిమిదిన్నర అవుతుంది. మరి ఏ పాటి చేపలు దొరుకుతాయో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మాత్రం ఈ లైట్ అయితే వేసుకున్నా, నెత్తికి మాత్రం కట్టుకోవాలి ఈ లైటు. అంటే చిన్న లైట్ కూడా ఉంటాయి. చిన్న ఎంత అంటే మనం నాలుగు వందలు ఐదు వందలు పెడితే కూడా టోపన్ లైట్ వస్తుంది. ఇప్పుడు మన కెమెరామెన్ పెట్టుకున్నది అదే నాకు కొడుతుండు, ఆ చిన్నగా ఉంటుంది అన్నట్టు. దాంతో కూడా మనం చేపలు పట్టచ్చు. దీన్ని నాకు ఎందుకంటే ఇవి మురికి నీళ్ళలో మన వాగు వత్తలేదు. వాగు వస్తే మాకు ఈ డ్యామ్ ఉంటే బాగా చేపలు దొరుకు, కానీ డ్యామ్ ఇంకా మాత్రం నిండలేదు. ఇది పెద్ద లైట్ అన్నమాట. మురికి నీళ్ళు వస్తే కనపడుతుంది. అంటే ఇది పెద్ద లైట్ అయితే నాకు పనిచేస్తుంది అన్నమాట. ఎందుకు అంటే ఇది లోపలికి వెళ్ళి కొంచెం లోతుల మొక్కల నీళ్ళలో ఉన్నప్పుడు కూడా కనపడుతుంది చేప. అందుకే నేను పెద్ద లైట్ ఉంది, నాకు చిన్న లైట్ ఉంది. చిన్న లైట్ కాడ పచ్చగడ్డికి వచ్చినప్పుడు చిన్న లైట్ ఆ లైట్ పనిచేస్తుంది. జర లోతు నీళ్ళు మురికి నీళ్ళు ఉన్నప్పుడు మాత్రం ఈ లైట్ కావాలి. ఈ లైట్తో మాత్రం చేపలు పడతాను. చూడండి నేను చేపలు పట్టేది ఎలా పడతానో చూస్తా. మనకు చేపలు కూడా ఎప్పుడు దొరుకుతాయి చూద్దాన్ని. ఇలా లైట్ మాత్రం నెత్తికి కట్టుకోవాలి. జర జర నెత్తికి కట్టుకున్నప్పుడు ఇది జర టైట్ లబ్బరికి పడుతుంది. లైట్ మాత్రం ఇలా వస్తుంది చూడండి ఫ్రెండ్స్, పెద్ద లైట్ అన్నట్టు. ఇది ఊత, ఈ బ్యాటరీ మాత్రం వేసుకున్నా, బ్యాటరీ మాత్రం ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చేపలు చూద్దాన్ని, చూసి మరి ఎప్పుడు పడతాయో చూద్దాన్ని. నీళ్ళ తప్పుడు కానీ నీ వరుసప్పుడు నీళ్ళకైతే ఎంటర్ అయినాము. పచ్చిగడ్డకైతే మామూలుగా అయితే ఎక్కినాయి, కానీ పచ్చిగడ్డకు వస్తేనే బొమ్మలు వస్తాయని వచ్చినాం. ఖచ్చితంగా బొమ్మలు దొరకాలనుకుంటాను అన్న నమ్మకం అయితే. కొంచెం గాలి మాత్రం వస్తుంది, ఇట్లా తడ అన్నది రావద్దు. వేసుకో వదుకో. జంబో బురక పేదది ఫ్రెండ్స్ చూడు. నీ బతుకు ఎడగుద్దినావు, ఏమచ్చుర్రా అది? నేను గుత్తడాన్ని వానికి ఇచ్చేసిన, నేను జంబో గుత్తాడు వీరాది వీరుడని. బుగ్గదాం బుగ్గదాం, ఇది ఎట్లా పోతాను చూడు దీని అయ్యా. అరే ఆటో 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 ఒకటే రన్ను ఒకటే రన్ అవుతాను. బుగ్గదాం వాటర్ చూస్తాను. అరే అది ఒకతానే ఒక్కడొకడు తీయ, రెండు పోతాను, రెండు ఒక్కొక్కడి కానీ దాన్ని అనేది పట్టిన
రెండు ఒక్కడు గుద్దుకు రెండు రెండు
ఉన్నది నా కాలు కాడికి వచ్చింది. పట్టినా ఇదే బుగ్గదాం.
ఇక్కడ బుగ్గ ఇక్కడ పెట్టినాను. గజ్జం అన్నాయి ఇగో. రెండు రెండు వస్తాను, రెండు రెండు ఇట్లయితే ఒక్కటిసారి ఒక్కటి ఒకటి రెండు ఇట్లా వేసిన.
రెండు రెండు పడితే ఒకటే ఇక్కడ. చిన్న కూడా వచ్చింది ఇప్పుడు. ఇది ఎందుకు రాలే వాళ్ళు?
రెండు రెండు అయితే పెట్టిన, ఒక్కటి ఇంకొకటి ఉంటుంది చూడు. మొత్తం బుగ్గ జావలా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఒకటి వెళ్ళిపోయిందా? తోపలు తెచ్చుకుంటే బాగువాడు, తోపలు తెచ్చుకోవడం అసలు విషయం ఏంటంటే ఒక తోపలు పట్టుకొచ్చి ఎర్ర కడ్డం పెడితే బాగుపడేది. మిస్టేక్ ఏంటంటే తోపలు తెచ్చుకోకపోవడం మిస్టేక్. ఒకటైతే ఒకటి ఒకటి తప్పించుకునేది, ఒక్కటి మాత్రం పడ్డది. వీటికి మాత్రం తక్కువ లేవు రేట్లు, మంచిగా ఉన్నాయి వీటికి కూడా. కానీ తోపలు అయితే బాగా పడుతుంది. ఏడు తిరుగుతున్నారు అటే ఎస్ఐ చూడండి వస్తాను. కనబడుతుంది నాకు సుక్కలు ఉన్నది మురికిళ్ళు అయినా కానీ. ఓ కనబడుతుందా? పడ్డది, పాముడు పట్టేసింది. ఉన్నది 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 పోలే ఉన్నదా? ఉన్నది. ఇది ఒకటి చూడండి ఫ్రెండ్స్, ఇగో వర్ర దండి వర్ర పోతుంది ఇక్కడ చూడండి. వర్ర వర్ర పోతుంది కాబట్టి వర్రకు చేపలకు వచ్చినాం. తోపెలు అయితే దీనికి అడ్డం పెడితే మాత్రం బాగుపడు అనుకుంటున్నాను నేనైతే. చూడండి ఎట్లా పోతుంది వర్ర, ఎట్లా వర్ర ఎట్లా వస్తుంది చూడు. వర్ర మాత్రం బాగా వస్తుంది. ఘోరమైన వర్ర. చిన్న చేపలు అయితే బాగుంది. దొరికిందా? ఓ తుంగ బాగుంది. తోపేలు అయితే పక్కన ఇట్లా దానికి. ఓడి వరద అప్పా. ఇవాళ వర్షం పడ్డది, వర్షం పడ్డాక మాత్రం వరద వస్తుంది. వరదక ఎక్కుతున్నాయి కానీ ఉరుకుతా చిన్నగా ఉన్నాయి కదా, ఒక్కడికి వరకు నాలుగు వెళ్ళిపోతాను. మామిడి బుగ్గ దోమలు తుమ్మలు ఒకటి మొత్తం బుగ్గ దోమలే దొరుకుతున్నాయి. నీళ్ళు ఉరికొస్తాను వరదకు. ఓ సీరో జల పట్టింది సార్, సీరో జల దొరికింది ఫ్రెండ్స్. సీరో తాపుకోటి తాపు పాపను పట్టేస్తాను.
పెద్ద ఖాళీ అది ఖాళీ అది ఖాళీ ఖాళీ ఆపర్ అయితే పట్టిన ఇట్లా ఖాళీ గట్టిగా ఊహ్ ఎట్లా పోతాం చూడండి. ఆపర్ అన్నట్టు ఇది ఇంత తరికే పట్టు కాలు కట్టేసి చాలా బండి వస్తాను. ఆపర్ అయితే ఒక గున్న పట్టిన
రివర్స్
తిరమరేసుకో తిరుమల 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 సరే మెడల్ ఇద్దాం. అది వీడియో పట్టుకున్నాను. మెడల్ వేసి మెడల్ మెడల్ అది ఉంటుంది.
ఫస్ట్ సంచిలో ఫస్ట్
మెడల్ ఆడ మెడల్ వత్తు తిరిసి వెనక మెడల్ వత్తు ఫస్ట్ మెడల్ కావాలి. వెనక మెడలు ఇరు కిలో పాప దొరికింది. అట్లా పట్టుకో. సంచి ఓ చూడండి, కిలో ఉంటుంది. పాము నట్టున్నది ఇట్లా పెట్టాడు మటతో కొడతాను. నేను పట్టడం సామాన్యం కాదు. నేను మెడలు మెడలు అయితే ఎత్తినా పాము నట్టున్నది. పెద్ద పాప అయితే కొంచెం వెనుక పడతాను కదా. పెద్ద పాప దొరికింది. ఒక కిలో ఉంటుంది ఫ్రెండ్స్. పెద్ద పెద్ద దొరికింది.